ఇన్సూరెన్స్లు మూడు రకాలు. ఒకటి life insurance, రెండు జనరల్ insurance, మూడు రీ insurance. లైఫ్ ఇన్సూరెన్స్లో భాగాలు ఒకసారి మనం చూస్తుంటే term policy, pension policy, endowment policy, తర్వాత మనకు ulip ప్లాన్స్, తర్వాత చిల్డ్రన్ ప్లాన్స్, పెన్షన్ ప్లాన్స్, వివిధ వివిధ రకాలుగా ఉంటాయి. అంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆయన కుటుంబంలో ఆయన బతికి ఉన్నా బతికి లేకున్నా భవిష్యత్తులో ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు term policy తీసుకోవాలి. term policy అంటే ఏంటిది? నేను బతికున్నా ఒక 50 లక్షలు, నేను బతికి లేకున్నా 1 కోటి రూపాయలు కావాలనుకున్నట్టు ప్రతి వ్యక్తి తీసుకోవచ్చు. దీనికి అర్హత లేని term policy తీసుకోవాలంటే మనకు మినిమం ఇంటర్మీడియట్ అడుగుతున్నారు కొన్ని కంపెనీలు, డిగ్రీ ఉండాలి, 5 lakhs above income ఉండాలి, లేదంటే 3 lakhs above. అంటే వివిధ కంపెనీలను బట్టి వారి యొక్క ప్రణాళికను బట్టి వీరు తీసుకునే ఆదాయాన్ని బట్టి వారి యొక్క హెల్త్ మీద ఆధారపడి ఉంటుంది. ప్రతి ఒక్క వ్యక్తి కూడా పాలసీ తీసుకోవాలంటే HLV అని ఒకటి ఉంటుంది, హ్యూమన్ లైఫ్ వాల్యూ. సంపూర్ణంగా ఆరోగ్యం ఆదాయం ఉన్నప్పుడే ఈ పాలసీ తీసుకోవాలి. నేను అనారోగ్యం పడినానంటే ఏ కంపెనీలు కూడా పాలసీ ఇవ్వవు, నాకు ఆదాయం లేవంటే కూడా ఇవ్వవు. అలాంటప్పుడు ప్రతి వ్యక్తి కూడా కొద్దిగా ఇంటర్మీడియట్ ఉండి కొద్ది సంపాదన ఉంది, ఒక 4 లక్షలు 5 లక్షలు అనుకున్నప్పుడు term policy తీసుకోవచ్చు. అదేవిధంగా ఎండోమెంట్ పాలసీ, ఇంత కడుతున్నాను ఇంత వస్తుంది. పెన్షన్ పాలసీ, నేను ఈరోజు బాగున్నాను, కాళ్ళు చేతులు బాగున్నాయి, భవిష్యత్తులో నాకు పెన్షన్ కావాలి అనేటోళ్ళు పెన్షన్ పాలసీ తీసుకుంటారు. నేను షేర్ మార్కెట్లో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను అనేటోళ్ళు ulip ప్లాన్స్లో పెడతారు. ulip ప్లాన్ అంటే యూనిట్ లింక్డ్ ప్లాన్, అంటే ఈక్వల్ టు షేర్ మార్కెట్ లాగానే ఉంటుంది. ఇక్కడ ఫండ్ మేనేజర్స్ ఉంటారు, వాళ్ళు ఆయా కంపెనీలను బట్టి ఆయా పరిస్థితులను బట్టి వాళ్ళు చెక్ చేస్తూ ఉంటారు. మార్కెట్ అప్ అండ్ డౌన్ ప్రకారం ఉంటుంది. కొంతమంది పెన్షన్ ప్లాన్స్ కావాలి, నాకు చిన్న చిన్న 4,000 5,000 సరిపోవు అనుకునేటోళ్ళు, నేను ఇంత మొత్తంలో కట్టుకుంటాను, రేపు పొద్దున నాకు ఇంత, రేపు కాలక్రమేణా రేట్లు పెరుగుతున్నాయి కదా, భవిష్యత్తులో నాకు ఇంత పెన్షన్ కావాలని నిర్ధారించుకోవడానికి వారి అంత మొత్తంలో ఇప్పుడు పెన్షన్ కట్టినట్లయితే వారి ఏజ్ పెరిగిన కొద్దీ వారికి భవిష్యత్తులో కూడా అంత మొత్తంలో ఎక్కువ పెన్షన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇవి లైఫ్ ఇన్సూరెన్స్లో భాగాలు. జనరల్ ఇన్సూరెన్స్లోకి వెళ్తే హెల్త్ కార్డు, ప్రతి మనిషికి కూడా లైఫ్ ఏ విధంగా ఉంటుందో హెల్త్ అంటే ఇప్పుడు మనము ఈ కరోనా వచ్చినప్పుడు కానీ కరోనా రాకముందు నుంచి కానీ ఆరోగ్యపరమైన ఏమైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మనం హాస్పిటల్లో జాయిన్ అయితే హెల్త్ కార్డ్ అనేది మనకు చాలా ముఖ్యంగా ఉపయోగపడుతుంది. ఈ హెల్త్ కార్డ్ ఏంటిది? నేను ఆరోగ్యంగా ఉన్నప్పుడు పాలసీ తీసుకుంటాను, అనారోగ్యంగా ఉన్నప్పుడు నేను హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు ఏదైనా రక్తంతో కూడి కానీ లేదా ఆపరేషన్స్ కోసం మాత్రమే వెళ్ళాలి. 10,000 20,000 నా ఏజ్ని బట్టి నేను ఒక 5 లక్షలకో 10 లక్షలకో తీసుకోవచ్చు. నాకు ఏదన్నా నిజంగా ఇబ్బంది జరిగినప్పుడు ఆ హెల్త్ కార్డ్ అనేది నాకు ఉపయోగపడుతుంది. చాలా కంపెనీస్ ఉంటాయి, మీరు దగ్గరలో ఉన్న ఎవరైనా మీ ఏజెంట్ను కానీ లేదా మీకు తెలిసిన వాళ్ళని కానీ సంప్రదించవచ్చు. లేదా insurance కంపెనీల వద్ద కానీ లేదా బ్యాంక్ శాఖల దగ్గర కూడా ఇవి హెల్త్ కార్డు తీసుకోవచ్చు. ఈ జనరల్ ఇన్సూరెన్స్లో మరొక భాగాలు మనకు ఫైర్ వస్తుంది, మోటార్ అయిపోయింది, తర్వాత హెల్త్, ఆ మోటార్ కూడా వస్తుంది, హెల్త్, మెరీను, ఇట్లా ఈ విధంగా డిఫరెంట్గా ఉంటాయి. రీఇన్సూరెన్స్ అనేది ఇంకోటి ఉంటుంది. రీఇన్సూరెన్స్ అంటే insurance కంపెనీలకి insurance చేసుకుంటాయి. అంటే నాకేమైనా అయినప్పుడు మా అమ్మనో మా నాన్ననో ఎట్లా కాపాడతారో insurance కంపెనీలకు కూడా రీఇన్సూరెన్స్ అనే ఒక పెద్దన్నలాగా మన కరోనా టైంలో ఇన్ని insurance కంపెనీలు కూడా మన ఇన్ని కోట్లాది రూపాయలు ఇచ్చారంటే రీఇన్సూరెన్స్ సహకారం కూడా ఉంటుంది. కాబట్టి మనకు insurance లో మూడు రకాలు, ఒకటి లైఫ్, రెండు జనరల్, మూడు రీఇన్సూరెన్స్, ఇవి ఉంటాయండి.